Tanuku నియోజకవర్గంలో రైతులు కోతలకు వచ్చే టైంలో వచ్చేటప్పటికి చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఎందుకంటే రైస్ మిల్లు కోతలు పోసేటప్పటికి దాన్ని సంచిలో పోవటం ఉంది. నేను గోన్లు ఇవ్వట్లేదు. గోన్లు ఒకవేళ గోన్లు ఇచ్చి పట్టుకెళ్తే మిల్లికాడికి వెళ్తే వాళ్ళు లంచాలు కడతారు, కానీ తేమ ఉందని వంకలు పెట్టి డబ్బులు తీసుకుంటారు. రైతు చాలా ఇబ్బంది పడుతున్నారు Tanuku. ఆ నీళ్ళు అందేటప్పుడు కాలువ బాగు చేస్తలేవు, తోములు పోతున్నాయి. అర్థమైందా? ఏమి పీడబ్ల్యూడిగా ఒక రూపాయి ఇచ్చి పని చేస్తాం విధానమే లేదు అసలు. ఆ విధానం అంతా పోయిపోయింది, కప్పడిపోయింది అంతా. అర్థమైందండి అది. అలాగే మరి రైతు కూడా ఇబ్బంది బాగా ఎక్కువ అవుతుంది. కొంతమందికి రైతు భరోసా కూడా అక్కడక్కడ కొంతమందికి వస్తారు, కౌలు రైతులకు కొంతమంది పడే పడతలేదు అసలు. అది కూడా చాలా ఇబ్బంది ఉంది. మరి పడుతున్నాయని వాళ్ళు చెప్తున్నారు, బట్టలు నొక్కుతాం వచ్చేవాడు చాలా మందికి రావట్లేదు. అదే అండి, మాకు మా అమ్మ డ్రైన్ ఉందంట ముద్దాపురం గ్రామం. ఆ డ్రైన్ మీద మాకు 5 తుమ్ములు ఉన్నాయండి. ఆ 5 తుమ్ములు బాగు చేయమని మేము ఎప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నాం, చేస్తున్నాం. అది కొంటున్నాం ఇది కొంటున్నాం తప్ప కాలువ వచ్చేటప్పటికి వరద వచ్చేటప్పుడు శుభ్రం మునిగిపోతుంది, అవి లాగట్లేదు. అది వచ్చేది ఇది వచ్చేది అంటే ముద్దాపురం గ్రామంలో ఒక్క రూపాయి కూడా ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వలేదు మొన్న. అర్థమా? అది ఒక రూపాయి కూడా క్లెయిమ్ అవ్వలేదు, పంటలు పోయినాయి, ఇన్సూరెన్స్ ఒక రూపాయి రాలేదు. చుట్టూ గ్రామాలుగా కొంతమంది వచ్చింది, మా ఊరు అసలు లేదు. చేసే వాళ్ళు ఎవడో లేడు, నాయకుడు అనేవాడు లేడు ఇక్కడ.
కొండే కొండే.
ఉపాధి పనులు పెడుతున్నారు, ఎవడ సొంతం కానీ చేసుకున్నారు, కానీ మా నది కూడా కాలువలు నవ్వుతలేదు, నడవట్లేదు. అది
చివరిగా మీరు ఏ గవర్నమెంట్ రావాలనుకుంటున్నారు?
మేము ఈ వైసీపీ గవర్నమెంట్లో ఇలా ఇబ్బంది పడుతున్నాం. అర్థమైందంటే దాని గురించి మేము వచ్చే రాబోయే ప్రభుత్వం వస్తే, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తే ఇది వరకు చేసింది కాదు అభివృద్ధి కార్యక్రమాలు, కాలువలని రైతు సంఘం నీటి సంఘాలు అయిపోయి చాలా అభివృద్ధి చేశారు.
Tanukuలో ఎవరు నెగ్గాలనుకుంటున్నారు?
Tanukuలో మాకు వైసీపీ పోయి కాంగ్రెస్ తెలుగుదేశం రావాలని కోరుకుంటున్నాం. అది దాని గురించి ఏంటంటే ఆ ప్రభుత్వమే అభివృద్ధి రైతు వల్ల జరిగింది అభివృద్ధి, మీకు అర్థమైందంటే అదే ఇప్పుడు మేము కావాలని కోరుకుంటున్నాం.